హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు కూర వచ్చేసి ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అయితే చేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టాను అనమాట. ఉల్లిగడ్డ కోడిగుడ్డు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి చూస్తున్నారు, లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మరి కూర అయితే స్టార్ట్ చేద్దామా? ఇంకా ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు కోసి పెట్టాను కదా, కోడిగుడ్లు కూడా తెప్పించాను కొట్టుకంచి. ఇంకా కూర అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఉల్లిగడ్డలు కోడిగుడ్డు కూర ఈ రోజు అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించాను, కళాయి పెట్టాను కదా, నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే పోసాను. నూనె అయితే వేడి కాగానే ఇంకా కూర అయితే రెడీ చేద్దాం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే నూనె అయితే వేడవుతుంది. మా చెట్టుకున్న కరివేపాకు అయితే కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం ఎగురొచ్చింది. ఆ కొంచెంలో కొంచెం అయితే నేను తెంపుకొచ్చాను అనమాట. వీటినైతే ఈరోజు కూరలు అయితే వేస్తున్నా. చాలా రోజుల నుంచి పెంచుతున్నాం అనమాట. ఈరోజు కూరగాయలు కట్ చేశాను. అప్పుడప్పుడు ఇంకా కూరగాయల మార్కెట్ కాడ తెస్తాం, కానీ ఈరోజు అయితే మా చెట్టుదే కరివేపాకు కోసాను. కొంచెం అల్లం పేస్ట్, ఇక్కడ వచ్చేసి ఎండుమిరపకాయలు 3, తాలింపు గింజలు, పసుపు, కారం రెడీ చేసి పెట్టాను అనమాట. వచ్చేసి ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నా. నూనె అయితే వేడైపోయింది. ఇంకా ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నా. సారీ, పచ్చిమిరపకాయలు అని వచ్చింది. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొన్ని తాలింపు గింజలు, ఎక్కువ కాదు. ఇంకా అమ్ములు వాళ్ళు తాలింపు గింజలు ఎక్కువ ఉంటే ఏరు పక్కకు పెడతారు, అందుకనే ఇంకా వాళ్ళు ఏరటం ఎందుకని చెప్పేసి నేనే కొన్ని వేస్తాను అనమాట, ఎక్కువ వేయను. ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు గింజలు వేసాను కదా, మూత ఎదురా తాలింపు గింజలు అయితే వేసాను. తర్వాత అల్లం పేస్ట్ కొంచెం, కొంచెం పసుపు సరిపోని చూసి పసుపు వేయండి. నాకు వచ్చినట్టుగా నాకు తెలిసినట్టుగా అయితే ఈరోజు కోడిగుడ్డు ఉల్లిగడ్డ కూర అయితే చేస్తున్నా. వచ్చేసి కరివేపాకు అయితే ఇంకా చిట్టుపట్లాడుతుంది కదా, ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, అల్లం పేస్ట్, పసుపు, కరివేపాకు వేసి తాలింపు అయితే రెడీ చేశాను. చూసారు కదా, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేద్దాం.
అప్పట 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 అప్పట.
ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు అయితే తాలింపులు వేసాను. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. వీటినైతే ఫస్ట్ కలబెట్టాను, ఇవి అయితే మగ్గుతున్నాయి అన్నమాట.
చూసారు కదా, తాలింపు ఉల్లిగడ్డ ముక్కలు అయితే రెండు మిక్స్ అయ్యేటట్టు కలిపాను. ఇక్కడ వచ్చేసి కొద్దిసేపు అయితే మగ్గ పెడదాం. అలా కోడిగుడ్లు అయితే గిన్నెలో పగలగొట్టుకోద్దాం. ఒకసారి డైరెక్ట్ రావు కదా. కోడిగుడ్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టారట్టుంది, చల్లగా ఉన్నాయి. ఇక్కడే కొట్టుకాని తెప్పించాను, చల్లగా ఉన్నాయన్నమాట. ఖరాబ్ కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టారనుకుంటా. మీరు కోడిగుడ్డు ఉల్లిగడ్డ కూర ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట.
కోడిగుడ్డ.
కోడిగుడ్డు ఉల్లిగడ్డ, కోడిగుడ్డు ఉల్లిగడ్డ కూర ఈరోజు. అంటే పచ్చిమిరపకాయలు వేసి కూడా చేస్తారు, కానీ నేనైతే ఈరోజు కారం వేసి చేస్తున్నా. మా చిన్నమ్మలు అడుగుతుంది ఏం కూర ఏంటని. ఏం కూర కావాలి నీకు?
కోడిగుడ్డు కూర.
కోడిగుడ్డు కూరే కావాలా? కోడిగుడ్డు కూరే చేస్తున్నా, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది, అవుతుందిలే కానీ.
కోడిగుడ్డు చిన్నప్పుడు తిన్నా.
ఇంకా కోడిగుడ్లు అయితే గిన్నెలు అయితే పోసాను అనమాట. 5 కోడిగుడ్లు ఇక్కడ గిన్నెలు అయితే పోసాను ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డలు అయితే మగ్గుతున్నాయి. 10 నిమిషాలు మగ్గినాయి అనమాట. ఉల్లిగడ్డలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కోడిగుడ్లు అయితే కొట్టి గిన్నెలో పోసాం కదా, వాటినైతే ఇంకా ఉల్లిగడ్డలలో వేద్దాం. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత కోడిగుడ్లు అయితే పోస్తే ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి ఇక పలగొట్టడం రాదు కాబట్టి గిన్నెలు అయితే పోసాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డలు కోడిగుడ్లు ఇక రెడీ అయిపోతున్నాయి అనమాట. ఇది చూడండి, నూనెలు అయితే మగ్గుతున్నాయి, ఇంకా ఆమ్లెట్ మోడల్లో వచ్చేస్తున్నాయి అనమాట. వీటిని అయితే కలబెట్టకపోతే ఇంకా సెట్ సెట్ అయిపోయేటట్టున్నాయి. నేను వీటిని అయితే కలబెడుతున్నా, అంటే తిప్పుతున్నా, అంటే కలబెడుతున్నా అంటే అర్థం కాదేమో మీకు. ఇక్కడ వచ్చేసి గంట తీసుకొని కలబెడుతున్నా అనమాట. కోడిగుడ్డు ఉల్లిగడ్డ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉంచి ఉప్పు కారం మసాలా వేసి ఇంకా అయితే సిమ్లో పెట్టేసి అయితే దించేసుకుంటే ఉల్లిగడ్డ కూర అయితే రెడీ అయిపోయినట్టే. తమ్ముడు వాళ్ళకైతే చాలా ఇష్టం ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అంటే. కాకపోతే ఏంటంటే ఉల్లిగడ్డలు అయితే పక్కకు పెట్టేస్తారు. ఇంకా డైరెక్ట్గా ఉల్లిగడ్డలు తినమంటే ఎప్పుడు తినరు, ఇక్కడ ఉల్లిగడ్డలు తీసి పక్కకు పెట్టేస్తారు అనమాట. ఇప్పుడు కూడా అంతే చేస్తారు. ఇక లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అయితే చేస్తున్నా. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి, టైం అయితే చాలా అవుతుంది.
అమ్ములు వాళ్ళని అయితే రెడీ చేశాను, కానీ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అమ్ములు వాళ్ళని అయితే టిఫిన్ పెట్టేశాను, రెడీ చేశాను. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. కూర కాగానే ఇంకా బాక్స్ కట్టేస్తే ఇంకా స్కూల్కి అయితే వెళ్తారనమాట. ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అయితే ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే చేస్తాను అనమాట. వస్తున్నా, కూర అయితే రెడీ అవుతుంది, నాకు వస్తున్నా. చిన్నమ్ములు అయితే పిలుస్తుంది అనమాట, టైం అవుతుందని. ఇంకా ఉల్లిగడ్డలు కోడిగుడ్లు అయితే ఇంక ఇలా అయినాయి అనమాట, రెడీ అయిపోయినాయి. ఇంక ఇట్లయితే ఉప్పు కారం వేసుకొని కొంచెం మసాలా ఎక్కువ వేసినా కానీ మంటగా ఉంటే అసలే తినరు అమ్ములు వాళ్ళు. ఇంటి దగ్గరే తినరు, స్కూల్ పోయాక ఇంకేం తింటారు. నేనైతే కొంచెం కారం వేస్తున్నా. కారం సిమ్లో పెట్టేద్దాం, ఇంకెందుకంటే మాడిద్ది కదా, రెడీ అయ్యాక కూడా ఉంచితే. కొంచెం ఉప్పు. అమ్మా అయిపోయింది, వస్తున్నా. కారం ఉప్పు వేసాక ఒకసారి గంటతో ఇలా కలవేసుకున్న తర్వాత సిమ్లో ఉంచండి. వస్తున్నారా? అయిపోయింది, కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిగడ్డలు కోడిగుడ్లు అయితే రెడీ అయిపోయాక ఉప్పు కారం వేసాను కదా, 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి ఉంచాలి. తర్వాత కొంచెం మసాలా, ఎక్కువ కాదు, కొంచెం అంటే కొంచెమే. నేనైతే ఇట్లా ఏదో వేసి వేయనట్టుగా వేస్తాను అనమాట. చూడండి, కొంచెం అంటే కొంచెమే. ఇంకా బాక్స్ అయితే కట్టేస్తే అమ్ములు వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోతారనమాట. ఓకేనా? మరి ఈ రోజు కూర వచ్చేసి ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అనమాట. ఉల్లిగడ్డ కోడిగుడ్డు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే నేను ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అయితే చేశాను అనమాట. ఓకేనా? మరి నాకైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి నాకైతే చాలా చాలా ముందుకు వెళ్ళాలని ఉంది. ఇంకా అంటే సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని ఉంది. మీరు సపోర్ట్ చేస్తారని నా ధైర్యంతో అయితే నేనైతే ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ఓకేనా? మరి ఈ రోజు అయితే కూర అయితే రెడీ అయిపోయింది. బాయ్. అమ్ములు వాళ్ళకైతే బాక్స్ కట్టాలి, లేట్ అయిపోయింది. ఓకేనా? మరి బాయ్.